ప్రభుత్వ పాఠశాలల పర్యవేక్షణ బాధ్యతను ప్రభుత్వ ఉపాధ్యాయులకే అప్పగించడం పట్ల ఉపాధ్యాయ సంఘాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ఇది విద్యారంగానికి ఏమాత్రం మేలు చేయకపోగా విద్యా బోధనకు ఆటంకంగా మారుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వ పాఠశాలల పర్యవేక్షణ బాధ్యతను ఉపాధ్యాయులకు అప్పగించడంపై ప్రత్యేక కథనం.
ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యా బోధనతో పాటు విద్యారంగాన్ని బలోపేతం చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వ పాఠశాలల పర్యవేక్షణ బాధ్యతను ఉపాధ్యాయులకు అప్పగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నిర్ణయం తీసుకుంది. అయితే ఈ నిర్ణయాన్ని ఉపాధ్యాయ లోకంతో పాటు ఉపాధ్యాయ సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. పర్యవేక్షణ అధికారుల పోస్టులను భర్తీ చేయకుండా ఉపాధ్యాయులను పర్యవేక్షించే బాధ్యతను సాటి ఉపాధ్యాయులకే కట్టబెట్టడం ఎంతవరకు సమంజసం అని ప్రశ్నిస్తున్నారు. అంతేకాకుండా ఉపాధ్యాయులు పాఠశాలల పర్యవేక్షణకు వెళితే సదరు ఉపాధ్యాయుడు పనిచేసే పాఠశాలలో విద్యాబోధనకు ఆటంకం కలుగుతుందని, ఇది విద్యార్థుల చదువుపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. పాఠశాలల పర్యవేక్షణకు మండల స్థాయిలో ఎంఈఓలను, డివిజన్ స్థాయిలో డిప్యూటీ డీఈఓ వంటి వారిని నియమించాల్సింది పోయి చదువు చెప్పే ఉపాధ్యాయులకు పర్యవేక్షణ బాధ్యతను అప్పగించడం సరైంది కాదని అంటున్నాయి. ఉపాధ్యాయులు పర్యవేక్షణ కోసం వెళ్తే విద్యార్థుల చదువు ఎలా సాగుతుందని ప్రశ్నిస్తున్నాయి. ప్రభుత్వం తీసుకున్న ఈ అనాలోచిత చర్య కారణంగా విద్యారంగం బాగుపడకపోగా విద్యార్థులకు తీవ్ర నష్టం జరుగుతుందని తక్షణమే ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాయి.
ఇటీవలి కాలంలో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర మన రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల పర్యవేక్షణ కోసం రెండు శాతం ఉపాధ్యాయులను టీచర్లను వీళ్ళందరినీ నియమిస్తే ఇవాళ చిన్న మండలాలైనవి. ఒక ఎంఈఓ ఆ ఒక నెలలోనే అన్ని పాఠశాలలు పర్యవేక్షణ చేసే అవకాశం ఉంది. ఇటువంటి స్థితిలో మళ్ళీ ఉపాధ్యాయులను డిస్టర్బ్ చేసి అసలు ముఖ్యమైన లెర్నింగ్ ప్రాసెస్ను పక్కకు పెట్టి అంత పర్యవేక్షణ చేసుకుంటుంటే విద్యార్థులకు ఇవాళ విద్య నాణ్యమైన విద్య అందే అవకాశం లేదు. ప్రభుత్వం ఇలాంటి అనాలోచిత చర్యలను మానుకోవాలని టీఎస్యూటీఎఫ్గా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ ప్రభుత్వం తక్షణం చేయాల్సింది ఈ ఎంఈఓ పోస్టులను, రెగ్యులర్ ఎంఈఓలను నియమించాలి. డిప్యూటీఓలను నియమిస్తే హై స్కూల్స్ మంచి స్థాయిలో నడిచే అవకాశం ఉంటుంది. ఇవాళ పర్యవేక్షణ చేయడానికి స్కూల్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లు గెజిటెడ్ హోదాలో ఉన్నారు. వాళ్ళు మెరుగ్గా పర్యవేక్షణ చేయడానికి అవకాశాలు కల్పించాలి. వాళ్ళపైన కూడా ఎప్పటికప్పుడు రివ్యూ నిర్వహిస్తే ఇవాళ విద్యార్థులకు నాణ్యమైన విద్య అంది వాళ్ళ ప్రభుత్వ పాఠశాలలు మరింత బలోపేతమై ప్రజలకు మరింత నమ్మకం కలిగి పేద మధ్యతరగతి వర్గాలు ఇవాళ అనవసరంగా వేలాది రూపాయలు ఫీజులు చెల్లించి ప్రైవేటుకు పంపే పరిస్థితి దాపురించదనేది మా యొక్క ప్రతి
ఉపాధ్యాయులే పాఠశాలలు పర్యవేక్షణ చేసే అనేది అంత సమంజసంగా, అంత పకడ్బందీగా పాఠశాల నిర్వహణలో తోడ్పడదు. ఇప్పుడున్న వ్యవస్థలో స్కూల్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లు గెజిటెడ్ హెడ్ మాస్టర్లుగా కొనసాగుతుర్రు. వారికి మరిన్ని అధికారాలు ఇవ్వాలి. ఇప్పుడు మేము ఎంఈఓ దగ్గర సంబంధించిన కొన్ని పవర్స్ అట్లుంచి స్కూల్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ కేవలం జీతాలు చేసే మనమే పరిమితం చేసి ఎస్బీ లీడ పెట్టిర్రు. వాళ్ళకి ఇంక్రిమెంట్ ఇచ్చేది ఆరు పన్నెండు పద్దెనిమిది స్పెషల్ గ్రేడ్ ఇంక్రిమెంట్లు ఇచ్చేది, పర్యవేక్షణలో లోపాలు బయటపడితే దాన్ని సవరించేది, పాఠశాలకు అనుపస్థితి అయితే వాళ్ళపై చర్య తీసుకునే అధికారాలు స్కూల్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లకు ఇస్తే మరింతగా బలోపేతమవుతుంది. దాంతో పాటుగా అక్కడ ప్యానల్ ఆఫ్ ఇన్స్పెక్షన్ సంఖ్య కూడా పెరగాలి. ఎంఈఓలు రెగ్యులర్ ఎంఈఓలను ఇచ్చి మొత్తం మండల వ్యవస్థకు సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ ఇవ్వాలి. వాళ్ళకు మరింతగా పవర్స్ పెంచాలి. డిప్యూటీఓ వ్యవస్థ చాలా కాలం నుంచి ఖాళీలుగా ఉన్నాయి. వాళ్ళని బలోపేతం చేస్తే అటు హై స్కూల్ వ్యవస్థ కూడా బలోపేతం అవుతుంది. అనేక సార్లు ఇన్స్పెక్షన్ చేసి మధ్యంతరంగా ఆకస్మికంగా ఇట్లా సందర్శనలు చేస్తేనే పాఠశాలలు మెరుగైన వ్యవస్థ ఉంటుంది. సెల్ఫ్గా పనిచేసే ఉపాధ్యాయుల సంఖ్య కూడా ఉంటుంది. అట్లాగా అని ఉపాధ్యాయులను నిందించడం కాదు, అట్లా ఉపాధ్యాయులు అనుమానపడడం కాదు. దాదాపు ఉపాధ్యాయులందరూ తమ ఎవరు వచ్చినా రాకున్నా పనిచేస్తారు. కానీ ఒక పర్యవేక్షణ వ్యవస్థ ఉంటే ఇంకింత మరింత మెరుగైన విద్యాబోధన కానీ, మెరుగైన పాఠశాల వ్యవస్థ కానీ, పాఠశాలలో మౌలిక వసతుల యొక్క లోపాన్ని కూడా గుర్తించి దాన్ని మెరుగు చేయడం వల్ల మరింతగా అభివృద్ధి చెందుతుందని మేము అభిప్రాయపడుతూ, ఔత్సాహికులను కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, ఇతర సేవా సంస్థలను కానీ ఇన్స్పెక్షన్ పెట్టడం వల్ల నష్టం నష్టదాయకం జరుగుతుంది తప్ప ప్రభుత్వ పరంగా జరిగే ఇన్స్పెక్షన్లు అంత పక్కడ్బందీగా జరగదని మేము అభిప్రాయం.
ప్రభుత్వ పాఠశాలల్లో మానిటరింగ్ కోసం మరి ఉపాధ్యాయుల నుంచి కొంతమందిని రిక్రూట్ చేసుకోవాలని ఆలోచన ప్రభుత్వం చేస్తూ ఉంది. వాస్తవంగా ఈ సంవత్సరంలో ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల యొక్క సంఖ్య నలభై ఏడు వేల నుంచి యాభై వేలకు పైగా పెరిగిందనేది వాస్తవం. ఇది ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క కృషి మరియు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రోత్సాహం అని చెప్పొచ్చు. ఈ సందర్భంగా మరి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరిగినందుకు అందరికీ కూడా ఉపాధ్యాయ సంఘ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదే రకంగా ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా స్వచ్ఛందంగా పేద పిల్లల కోసం మరి ఎంతో కష్టపడి శ్రమించి వారికి అవసరమైనటువంటి రీతుల్లో చదువు చెప్పుకుంటూ విద్యార్థుల యొక్క సంఖ్యను పెంచుకుంటూ పోతూ ఉన్నారు. మరి ఈ దశలో ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో మరి ఉపాధ్యాయులు గట్టిగా పనిచేస్తూ ఉన్నారో వాళ్ళ నుంచే మరి ఉపాధ్యాయుల్ని పక్కకు తప్పించి మరి విద్యా వ్యవస్థకు దూరం చేసినట్లయితే పాఠశాల యొక్క పనితీరు అనేది దెబ్బతినే అవకాశం ఉంది. నిజంగా ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలను పరిరక్షణ చేయాలంటే రెగ్యులర్గా ఉండేటటువంటి సూపర్విజన్ పోస్టులు ఏవైతే ఉన్నాయో డిఈఓలు కానీ, డిప్యూటీఓలు కానీ, హెడ్ మాస్టర్లు కానీ ఇవన్నీ కూడా ఖాళీలు లేకుండా నింపవలసినటువంటి అవసరం ఉంది. కానీ ప్రస్తుతం మన రాష్ట్రంలో కేవలం ఐదుగురు మాత్రమే రెగ్యులర్ డివోలు ఉన్నాయి ముప్పై మూడు జిల్లాలకు గాను. అదే రకంగా డిప్యూటీ DO పోస్టులు యాభై ఏడు పోస్టులు మరి రాష్ట్ర ప్రభుత్వము నింపవలసినటువంటి అవసరం ఉంది. మరి ఈ మధ్య కాలంలోనే ప్రధానోపాధ్యాయుల పోస్టులు దాదాపుగా ఏడు వందల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటిని నింపే ప్రయత్నం చేయాలి. ఆ రకంగా మరి సహజంగా అధికారపూర్వకమైనటువంటి మానిటరింగ్ ఆఫీసర్ ఉన్నట్లయితే పాఠశాలలో సూపర్విజన్ చేయటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మరి ఒక ఎస్జిటి ఎస్జిటి టీచర్లను, ఒక స్కూల్ అసిస్టెంట్, గెజిటెడ్ హెడ్ మాస్టర్లను మరి క్వశ్చన్ చేసేటటువంటి విధానం సరైనది కాదు. కాబట్టి ఏదేమైనా కానీ ప్రభుత్వ పాఠశాలలో మానిటరింగ్ పెరగాలి అని అంటే ముందుగా సూపర్విజన్ పోస్టులు ఖచ్చితంగా నింపాలి. నింపగలిగినట్లయితేనే మరి సూపర్విజన్ సరిగ్గా సరైన రీతిలో కొనసాగి మరి ప్రభుత్వ పాఠశాలలో విద్య అనేది మెరుగుపడుతుంది.